బ్రేకింగ్ న్యూస్ కొద్దిసేపటి క్రితమే మాజీ సీఎం జగన్ ఇంటికి చేరుకున్నారట jr ఎన్టీఆర్ గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. మరి ఏపీలో ఈ ఏడాది జరిగిన అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం చవిచూసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ తరుణంలోనే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు చేపట్టిన సంగతి కూడా మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం మరి ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి. నూతన ప్రభుత్వం కొలువు తీరిన తరువాత వైఎస్ జగన్ ఇంటి వద్ద ఉన్న సెక్యూరిటీ సిబ్బందిని కొంత తొలగించనున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ క్రమంలో మరి వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇంటి వద్ద భారీగా ప్రైవేట్ సెక్యూరిటీ ఏర్పాటు చేస్తున్నారట. అధికారం నుంచి దిగిపోవడంతో పాటు ప్రతిపక్ష హోదా కూడా ఆయనకు దక్కలేదు. దీంతో ప్రభుత్వం కొంత భద్రతా సిబ్బందిని వెనక్కి తీసుకునే విషయంపై మరి సోషల్ మీడియాలో ఈ విషయం గురించి ఎన్నో వార్తలు వినిపిస్తున్నాయి. మరి సెక్యూరిటీ తీసేయడం అంత మంచిది కాదని, సీఎం జగన్పై ఎన్నో కుట్రలు జరుగుతున్నాయని, మరి ఈ తరుణంలోనే సెక్యూరిటీ సిబ్బంది ఖచ్చితంగా అవసరం పడుతుందని చెప్పి ప్రైవేట్ సిబ్బందిని ఏర్పాటు చేశారట సీఎం జగన్ గారు. మరి ఈ విషయంపై మరి చర్చించడం కోసమే మరి తన ఇంటికి చేరుకున్నారట jr ఎన్టీఆర్ గారు. అంతేకాదు, మన జగన్ అలాగే jr ఎన్టీఆర్ గారు ఒకే దగ్గర చదువుకొని చాలా మంచి ఫ్రెండ్స్ అట. రాజకీయ పరంగా ఎలాంటి విభేదాలు ఉన్నా సరే మరి వారిద్దరూ గొప్ప ఫ్రెండ్స్ అని తెలిసి అభిమానులు సైతం షాక్కి గురవుతున్నారు. ప్రస్తుతం మరి ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది.